ఇవాళ నేను రోసచ్చులు చేసిన, ఈయనకి ఇష్టమని. బాగే వచ్చాయి, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం చేయడము. కొన్ని పోయాయి, బాగానే వచ్చాయి. ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు చక్కెర. చక్కెర మిక్సీకి వేసుకొని కొట్టాను, మెత్తగా కలిసిపోతుంది తొందరగాని. బాగానే వచ్చాయి. కానీ ఇదిగో అట్లా అతుక్కుంటే రావట్లా. ఈ పుల్లతో పెట్టి తీస్తే ఇది తీసే లోపల అది మాడిపోతుంది, అది ఊడే లోపల అతుక్కుపోతుంది. ఏం చేద్దాం, ఎట్నో నా తిప్పలు నేను పడి కొన్ని చేశా. అయ్యో ఆ పక్క చూడండి మాడిపోయినాయి, ఈ పక్క బాగా వచ్చాయి. ఈసారి ఉత్త బియ్య పిండి వేసి మైదా పిండి తక్కువ వేసి చేయాలి, అప్పుడైనా ఊడు వస్తుందేమో చూడాలి దానికి అతుక్కోకుండా. కానీ నూనె పైన పడుతుంది, చాలా జాగ్రత్తగా వేయాలి, కాలుతుంది కదా. ఇంకా లాస్ట్లో మిగిలిన పిండి ఇట్లా వేసేసా, ఎవరో ఒకరు తినేస్తారులే అని. ఇక మొత్తానికి అవి వచ్చాయి.